నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
పోలీసులు జర్నలిస్టుల నడుమ సోదర బంధం ఉండాలని గొలుగొండ సీఐ హరి అన్నారు. ఆదివారం గొలుగొండ మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన ఆంధ్రప్రదేశ్ working journalist federation Narsipatnam press club సమావేశంలో ఆయన మాట్లాడుతూ పోలీసులు జర్నలిస్టుల వృత్తి సవాళ్లతో కూడుకుందని అన్నారు. సమగ్ర సమాచారం, అధికారుల వివరణతో వార్తలు ప్రచురిస్తే ఎవరికీ ఇబ్బందులు ఉండవని అన్నారు. యూనియన్ విశాఖ జిల్లా అధ్యక్షుడు మహంతి నారాయణ మాట్లాడుతూ జర్నలిస్టుల హక్కులు గట్టిగా పోరాడుతున్న ఏకైక యూనియన్ ఫెడరేషన్ మాత్రమేనని అన్నారు. అనకాపల్లి జిల్లాలో అతి తక్కువ మంది సభ్యులతో ప్రారంభమైన ఫెడరేషన్ నేడు జిల్లాలో అతిపెద్ద యూనియన్గా అవతరించడం అభినందనీయమని, ఇందుకు జిల్లా అధ్యక్షుడు బి వెంకటేష్, ప్రధాన కార్యదర్శి బి ఈశ్వర్రావు కృషి ఎంతో ఉందని అన్నారు. విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ మాట్లాడుతూ యూనియన్ను బలోపేతం చేయడమే కాకుండా అనేక జర్నలిస్టుల సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుండడం అభినందనీయమన్నారు. వచ్చే నెల మొదటి వారంలో అనకాపల్లిలో జిల్లా మహాసభలకు సన్నాహాలు చేస్తున్నామని రాష్ట్ర ఉపాధ్యక్షుడు బి ఈశ్వర్రావు తెలిపారు.
అంటే జనరల్గా ఏంటంటే, నేను దారిలో వస్తున్నప్పుడు ఆలోచించాను, ఎలా ఉంటే బాగుంటుందా పోలీసులకి పాత్రికేయులకి మధ్య రిలేషన్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ బావ బామర్దులని అంటే బాగుంటుందా అని ఆలోచించాను. కానీ అది సెట్ అవుదేమో అని అనుకున్నాను. మళ్ళీ తల్లిదండ్రులు అంటే ఎవరు తండ్రి, ఎవరు తండ్రి, ఎవరు కొడుకు అవుతారా అని చెప్పేసి అనుకున్నాను. అది కూడా సెట్ అవుతుందని అనుకున్నాను. అయితే చివరికి ఇక్కడికి వచ్చేసరికి లైట్ అయింది ఏంటంటే, అన్నదమ్ముల్లో ఉంటేనే బెటర్ అని అనిపించింది. ఎందుకంటే అన్నదమ్ముల మధ్య ఏంటంటే, జనరల్గా అన్నదమ్ములు ఎప్పుడు పక్క పక్కింట్లోనే ఉంటారు, కానీ వదినికి మరదలకి పడదు. ఎప్పుడు గుసగుసలు రుసరుసలు ఉంటూనే ఉంటాయి. కానీ పక్కింటోడు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మా ఇంటి పేరు కే అనుకో, అంటే నా తమ్ముడి ఇంటి పేరు కూడా కే అవుతుంది కదా. ఈ కే వాడు కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ సమ్ ఎక్స్ వాడు వచ్చి ఒకవేళ మన ఇంటి మీద గొడవ అయిందనుకో, మళ్ళీ వీళ్ళిద్దరు కలిసిపోతారు అనమాట. అన్న తమ్ముడు ఇద్దరు కలిసి వాడి మీద దాడి చేసేస్తారు. సో ఇలాంటి రిలేషన్ పోలీస్కి ప్రెస్కి మధ్య ఉంటేనే చాలా మంచిదని నా అభిప్రాయం. బావ బామర్దుల్లా కాదు, తండ్రి కొడుకులా కాదు, అన్నదమ్ముల్లానే ఉండాలి. అంటే ఏ ఇష్యూ వచ్చినా సరే అందరం కలిసిపోవాలి, కలిసిపోయి అనమాట మనం ఎదుర్కోవాలి. అట్ the same time మీ సమస్య వస్తే మేము పార్టిసిపేట్ చేయాలి, మా సమస్య వస్తే మీరు సర్దుకోవాలి. అంటే అన్నదమ్ముల్లో ఏంటంటే ఎప్పుడు గుసగుసలు రుసరుసలు ఉంటాయి, కానీ ఏదైనా పెళ్ళి వస్తే మళ్ళీ అందరూ కలిసిపోతారు, ఎవరైనా చావు వస్తే అందరూ కలిసిపోతారు, అన్నీ ఉంటాయి. కానీ గుసగుసలు రుసరుసలు అంటే చిన్న చిన్న ఉంటుంది, కామన్, అది ప్రతి దగ్గర ఉండేదే. సో మన పోలీసులకి పాత్రికేయులకి మధ్య రిలేషన్ కూడా ఇలాగ అన్నదమ్ముల్లో ఉండి సక్రమంగా ఇలాగే ఇన్ ఫ్యూచర్ కూడా కంటిన్యూ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ భావ ప్రకటన స్వేచ్ఛ మనకి ఎలా వచ్చిందని అంటే, మనకి రాజ్యాంగంలో 19 క్లాజ్ 2లో చెప్పబడింది భావ ప్రకటన స్వేచ్ఛ అని. అంటే మనకు నచ్చింది మనకు నచ్చినట్టుగా మనం ప్రకటించుకునే స్వేచ్ఛ. సో ఈ స్వేచ్ఛని అనుగుణంగా మనం ఏంటంటే ఈ ఛానల్స్, న్యూస్ పేపర్స్ ఇవన్నీ కూడా ఉన్నట్టు దాని తదుపరి అన్నట్టు వచ్చాయి. దీంట్లో మీరు మీ యొక్క ఏదైతే చెప్పాలనుకుంటున్నారో, ఏదైతే ప్రజలకు చూపించాలనుకుంటున్నారో అది మీరు చూపిస్తున్నారు. అయితే ఇందులో నా యొక్క మనం ఏంటంటే, చాలామంది కొంచెం మన విలేకరులే, అంటే అందరిని ఉద్దేశించి చెప్పట్లేదు, చిన్నది అంటే కొంచెం ఇంటెన్షనల్గా ఇన్ డీప్గా వెళ్ళి కేవలం అంటే రీసెంట్గా మాకు నర్సీపట్నం టౌన్లోనే జరిగింది, పత్రికా స్వేచ్ఛ ఉందని చెప్పేసి మన విలేకరుల మీదే వేరేగా న్యూస్ పోస్ట్ చేయడం అనేది జరిగింది. అది మేము మాట్లాడడం కూడా జరిగింది. ఆ ఇష్యూ ఎనీహౌ క్లోజ్ అయిపోయింది. కాకపోతే ఏంటంటే భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, కానీ దానికి పరిమితంగా మీ ప్రకటన స్వేచ్ఛని
అని కితాబిచ్చారు. ఆ నేపథ్యంలోనే మనకి గత తెలుగుదేశం ప్రభుత్వం మనకి గుర్తింపు ఇవ్వడం, అన్ని కమిటీల్లో కూడా మనకి ప్రాధాన్యత ఇవ్వడం కూడా జరిగింది. సో విశాఖపట్నం జిల్లాలో మనం ముఖ్యంగా మన రూరల్ జిల్లాలో యూనిట్ ఏర్పాటుకి చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. మేము ఈ ప్రజాశక్తి వాళ్ళు కొంత సహకరించినప్పటికీ అనుకున్నంతగా మేము సక్సెస్ అవ్వలేకపోతే అప్పట్లో మాకు మొట్టమొదటిగా వెంకటేష్ గారు ఒక విత్తనంగా మాకు దొరికితే, ఈశ్వర గారు మహావృక్షం ఉండడం వల్ల ఈరోజు 350 మంది మెంబర్స్ మనం అవ్వగలిగాం. ఒక పెద్ద బలమైన శక్తిగా విశాఖపట్నం అర్బను, రూరల్ అంటే ఇప్పుడు అనకాపల్లి జిల్లా, పాడేరు, విశాఖపట్నం మూడు జిల్లాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్కి మించిన యూనియన్ లేదు. ఇది మనం ఘంటాపదంగా చెప్పగలం. మిగతా ఎన్ని యూనియన్లు కూడా వచ్చినా లేదు. విశాఖపట్నం సిటీలో అయితే ఇంకా యూనియన్ అంటూ లేదు. జిల్లా అంతా మనమే ఉన్నాం. పద్మనాభం నుంచి గాజువాక వరకు అన్ని యూనిట్లు బలంగా ఉన్నాయి. మనం చెప్పిందే వేదం. మనం ఏం చేస్తే అదే అక్కడ జరుగుతుంది. నేను ప్రెస్ క్లబ్ సెక్రటరీగా కూడా పనిచేశాను. ప్రెస్ క్లబ్ సెక్రటరీగా ఆ రోజు 220 మంది జర్నలిస్టులకి 400 రూపాయలకి అమ్మిస్తే ఈరోజు 30,000 రూపాయలు అయింది. 400 రూపాయలకి అమ్మాం. డాక్టర్ ఎస్ఏ రెహమాన్ గారు కూడా చైర్మన్గా ఉంటే 220 మంది జర్నలిస్టులకి 400 రూపాయలకి నేను ఇచ్చాను. నేనే సెక్రటరీగా ఉంటే ఈరోజు 30,000 రూపాయలకి అమ్ముకుంటున్నారు. 400 ఎక్కడ?